హాయ్ అండి అందరికీ, welcome to my channel Daily Pets Life. First time మన యొక్క ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్ అనేది ఆన్లో అయితే ఉంచుకుంటే మన ఛానల్లో వీడియోస్ పోస్ట్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి మనం గుంటూరు నుంచి వచ్చేటప్పుడు విజయవాడకి వచ్చేటటువంటి వారధి అన్నమాట. ఈ వారధి పై నుంచి మనం వెళ్ళిన తర్వాత బస్ స్టాండ్కి వెళ్ళే రూట్ వస్తుంది. అదేవిధంగా ఫ్లైఓవర్ అయితే వస్తుంది. మనం ఫ్లైఓవర్ పైకి ఎక్కిన తర్వాత అయితే ఆ బెంజ్ సర్కిల్ రూట్కి అయితే వెళ్ళాలి. ఇప్పుడు కనిపించేదంతా కూడా బస్ స్టాండ్ వైపు నుంచి మనకి బెంజ్ సర్కిల్కి వచ్చే రోడ్డు అనమాట. ఈ రోడ్డు దాటిన వెంటనే మనకి పశువుల హాస్పిటల్ రోడ్డుకి వెళ్ళడానికి అయితే లెఫ్ట్ సైడ్ ఒక రోడ్డు వస్తుంది. అది దాటేసి ఇంకా ముందుకైతే వెళ్ళాలి. అలా ముందుకు వెళ్ళిన తర్వాత ఫస్ట్ సిగ్నల్ పాయింట్ అయితే ఒకటి వస్తుంది. ఆ సిగ్నల్ పాయింట్ దాటిన తర్వాత మళ్ళీ బెంజ్ సర్కిల్ పాయింట్ అయితే వస్తుంది. ఇగో బ్రదర్ అయితే అక్కడికే కోళ్ళు తీసుకొని అయితే వెళ్తున్నారు. ఇదన్నమాట సెకండ్ పాయింట్. లెఫ్ట్కి వెళ్తేనేమో బెంజ్ సర్కిల్కి వెళ్తాము, రైట్ సైడ్కి వస్తేనేమో రామలింగేశ్వర నగర్ టెంపుల్కి వెళ్ళేటటువంటి రోడ్డు అనమాట ఇది. ఈ రోడ్లో అలా ముందుకు వెళ్ళిన తర్వాత అయితే ఒక 1.5 km అలా వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మనకి అక్కడ 4 రోడ్ల జంక్షన్ అయితే వస్తుంది. లెఫ్ట్ సైడ్కి వెళ్తే ఫిష్ మార్కెట్ వస్తుంది అనమాట. రైట్ సైడ్కి అయితే మనం వెళ్ళాలి. రైట్ సైడ్ ఉన్నటువంటి డౌన్లోకి వెళ్ళినట్లయితే స్ట్రైట్గా ముందుకు వెళ్ళిన తర్వాత అయితే వస్తుంది మార్కెట్ అనేది. ఆ మార్కెట్లోకి వెళ్ళిన తర్వాత అయితే మనకి ఇగో కోడి పుంజులు అయితే ఆల్రెడీ వచ్చేసి అయితే ఉన్నాయి. మార్కెట్ని అయితే చూసుకోవచ్చు. చాలా మంచి కోడి పుంజులు అయితే వచ్చాయి ఈరోజు. ఈరోజు తీసినటువంటి వీడియోలో మీకు కోడిపుంజుల ఓనర్ల యొక్క నంబర్లు అనేవి వీలున్నంత వరకు అయితే అందించడం జరిగింది. కావాల్సిన వీడియోలో చూసినటువంటి పుంజులు అమ్ముడు పోకుండా ఉన్నట్లయితే వాళ్ళకి కాల్ చేస్తే ఏ విషయం అనేది అయితే చెప్తారు. అదేవిధంగా వాళ్ళ దగ్గర ఇంకా కోడిపుంజులు ఉంటాయని కూడా అయితే వాళ్ళు చెప్పడం జరిగింది. అదేవిధంగా మీ దగ్గర ఉన్నటువంటి కోడిపుంజుల్ని అమ్మాలనుకున్నా కూడా మీరు ఈ మార్కెట్కి అయితే తీసుకొని రావచ్చు. విజయవాడ మార్కెట్ అనేది మనకి ప్రతి ఆదివారం కూడా జరుగుతుంది. ఉదయాన్నే 5:30 గంటల నుంచి అయితే మొదలవుతుంది మార్కెట్ అనేది. 10 లేదా 11 గంటలకైతే కంప్లీట్గా క్లోజ్ అవుతుంది. మార్కెట్లో కోడిపుంజు ఓనర్స్ చెప్పేటటువంటి ధరలు అయితే ఫిక్స్డ్ ధరలు అయితే ఉండవు. ధరలు మార్కెట్లో మీరు కోడి యొక్క తపినీని చూసుకొని అదేవిధంగా క్వాలిటీ చూసుకొని అయితే ధరలు మాట్లాడైతే తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఫిక్స్డ్ రేట్లు ఉంటాయి అని అయితే మీరు ఎవరు అనుకోవద్దు, ధరలు మాట్లాడైతే తీసుకోవచ్చు. అదేవిధంగా మన యొక్క ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన యొక్క వీడియోస్ని చూసిన వెంటనే లైక్ చేసి కామెంట్ అయితే చేయండి. బ్రదర్ అయితే 2 టాప్ క్వాలిటీ కలిగినటువంటి కోడి కాకనైతే సేల్కి అయితే తీసుకొని వచ్చారు. దీని హైట్ అనేది 23 వరకు అయితే ఉంటుంది. 4 కేజీల పైన బరువు ఉంటుందని అయితే చెప్తున్నారు. దీని వయసు వచ్చేసి సంవత్సరంన్నర పైన కూడా ఉంటుంది. పుంజు క్వాలిటీ అయితే చూసుకోవచ్చు, చాలా టాప్ క్వాలిటీ, ఎక్సలెంట్ క్వాలిటీ అనమాట. రెడీ కండిషన్లో ఉన్నటువంటి కోడి పుంజు. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి 13,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు.
బ్రదర్ యొక్క నంబర్ అయితే అడిగి తీసుకుంటాను. కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే బ్రదర్కి అయితే కాల్ చేయొచ్చు. అన్న నంబర్ చెప్పండి.
70 75 91 04 71.
70 75 91 04 71. ఇది బ్రదర్ యొక్క నంబరు. కావాల్సిన వాళ్ళు అయితే బ్రదర్కి కాల్ చేయొచ్చు. ఇక్కడ ఒక పచ్చకాకినైతే బాబాయ్ తీసుకొని వచ్చారు. బాబాయ్ దగ్గర ఈ పచ్చకాకి కాకుండా మరొక రెండు కోడిపుంజులు కూడా అయితే ఉన్నాయి. కోడి చూపు పచ్చకాకి అయితే చెప్పొచ్చు. మంచి క్వాలిటీ కలిగినటువంటిది, ఫుల్ టెంపర్ మీద అయితే ఉంది. దీని హైట్ అనేది 22 వరకు అయితే ఉంటుంది. 3.5 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్తున్నారు. పుంజు కొంత సజ్జలో అయితే ఉంది. సంక్రాంతికి బాగా తయారవుతుందని అయితే బాబాయ్ చెప్తున్నారు. దీని ధర వచ్చేసి బాబాయ్ మనకి 10,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. పుంజునైతే చూసుకోవచ్చు, చాలా బాగుంది. ఈ బాబాయ్ కూడా మరొక కోడిపుంజునైతే తీసుకొని వచ్చారు. దీని రంగు వచ్చేసి రసంగా అయితే వస్తుంది, ఎర్ర బ్రాస్గా కూడా రావచ్చు. దీని హైట్ అనేది 22 వరకు అయితే ఉంటుంది. 3 కేజీల పైన బరువు ఉంటుందని అయితే చెప్తున్నారు. ఈ పుంజు కూడా సజ్జలో అయితే ఉంది. దీని వయసు సంవత్సరంన్నర పైన ఉంటుందని బాబాయ్ అయితే చెప్తున్నారు. దీని ధర వచ్చేసి మార్కెట్లో మనకి 8,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. పుంజు క్వాలిటీ అయితే చూసుకోవచ్చు, చాలా బాగుంది. ఈ పుంజు రంగు వచ్చేసి మనకి కాకిడాగ అయితే చెప్పారు. ఫుల్ కండిషన్లో ఉన్నటువంటి కోడిపుంజుకి అయితే చెప్పుకోవచ్చు. తెల్లకాళ్ళు తెల్లకన్ను కలిగినటువంటి కోడిపుంజు. దీని హైట్ వచ్చేసి 22 పైన అయితే ఉంటుంది. 3 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు కూడా సంవత్సరం వరకు అయితే ఉంటుంది. దీని ధర వచ్చేసి బాబాయ్ మనకి 8,000 రూపాయలకైనా అయితే చెప్పారు. దీనిలో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుంది. ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. మార్కెట్లో చెప్పే రేట్లన్నీ కూడా ఫిక్స్డ్ రేట్లు అయితే కాదు. పుంజు క్వాలిటీని బట్టి దాని యొక్క తపిని చూసుకొని అయితే కొనుగోలు చేసుకోవచ్చు. బాబాయ్ అయితే నంబర్ ఇస్తానని అయితే చెప్పారు. కావాల్సిన వాళ్ళు బాబాయ్కి అయితే కాల్ చేయొచ్చు. బాబాయ్ నంబర్ చెప్పండి.
70 32 56 89 64.
70 32 56 89 64. ఇది బాబాయ్ యొక్క నంబరు. కావాల్సిన వాళ్ళు అయితే బాబాయ్కి కాల్ చేయొచ్చు. బాబాయ్ ఏ ఊరు మీది?
మాది భీమవరం.
భీమవరం. బాబాయ్ ఈ 3 కోడి పుంజులు కూడా భీమవరం నుంచి తీసుకొచ్చానని అయితే చెప్తున్నారు. బ్రదర్ అయితే మంచి నెమలి పింగళాన్ని అయితే సేల్కి అయితే తీసుకొని వచ్చారు. దీని వివరాలు అనేది అడిగైతే తెలుసుకుందాం. బ్రదర్, దీని హైట్ ఎంత ఉంటుంది?
నా 24 ఉండిద్దండి.
24 హైటు. బరువు
బరువు 5 కేజీలు దాకా ఉంది.
5 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్తున్నారు. వయసు ఎంతన్నా?
వయసు 18 నెలలు.
18 నెలలు వయసు కలిగినటువంటి కోడిపుంజుకి అయితే చెప్పారు. ధర అని చెప్పారన్నా?
ధర 6.5 చెప్తానండి.
6.5 చెప్పారు. ఫైనల్గా ఎంతకి ఇస్తారు?
ఫైనల్ ఒక 500 అటు ఇటు తీసి.
ఒక 500 అటు ఇటుగా చూసి అయితే ఇస్తా అంటున్నారు. అంటే ఒకవేళ 6,000 రూపాయలకైతే ఇచ్చే అవకాశం అయితే ఉంది.
ఇక్కడ బ్రదర్ అయితే మరొక ఎర్ర నెమలిని అయితే సేల్కి తీసుకొని వచ్చారు. దీని హైట్ అనేది 22 వరకు అయితే ఉంటుంది. 3.5 కేజీల వరకు బరువు ఉండొచ్చు. దీని వయసు వచ్చేసి బ్రదర్ మనకి సంవత్సరంన్నరకి అయితే చెప్పడం జరిగింది. పుంజు సంక్రాంతికి తయారు చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇప్పుడు కూడా కొంత అయితే రెడీ కండిషన్లోనే ఉన్నటువంటి కోడి పుంజు. ధర అని చెప్పారు బ్రదర్?
7,000.
7,000 రూపాయలు చెప్పారు. ఫైనల్గా ఎంతకి ఇస్తారు?
6.5.
6.5. ఫైనల్కి అయితే 6.5 వెయ్యికి అయితే ఇస్తానని అయితే చెప్పడం జరిగింది. పుంజునైతే చూసుకోవచ్చు, చాలా బాగుంది. బ్రదరు నంబర్ అయితే ఇస్తానని చెప్పారు. కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే బ్రదర్కి అయితే కాల్ చేయొచ్చు. నంబర్ చెప్పండి అన్న.
87 90 32 48 34.
8790324834. ఇది బ్రదర్ యొక్క నంబరు. కావాల్సిన వాళ్ళు అయితే కాల్ చేయొచ్చు. కోడి పుంజుని అయితే సేల్కి అయితే తీసుకొచ్చారు.
బ్రదర్.
దీన్ని రంగు వచ్చేసి కాకిడాగ్ అయితే చెప్పారు. దీని హైటు 22 వరకు అయితే ఉంటుంది. 3 కేజీల లోపు బరువు ఉంటుందని అయితే చెప్పడం జరిగింది. దీని వయసు వచ్చేసి సంవత్సరం లోపే ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పారు. తయారు చేసుకోవాల్సి అయితే ఉంటుంది. కోడి పుంజునైతే తయారు చేసుకుంటే సంక్రాంతికి చాలా బాగా రెడీ అవుతుందని అయితే చెప్తున్నారు. దీని ధర వచ్చేసి బ్రదరు 7,700 రూపాయలకి అయితే చెప్పారు. దీనిలో డిస్కౌంట్ అయితే ఉంటుంది. బ్రదరు ఇదే కాకుండా మరొక 3 కోడి పుంజులను కూడా అయితే తీసుకొని వచ్చారు. బ్రదర్ యొక్క నంబర్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. కావాల్సిన వాళ్ళైతే బ్రదర్కి కాల్ చేయొచ్చు. ఈ కోడిపుంజు కూడా ఇప్పుడు ఏ కోడిపుంజు అయితే చూపించానో ఆ బ్రదర్ అయితే తీసుకొని వచ్చారు. పసిమిగల సీతువ రంగు అయితే. దీని హైటు 22 పైన అయితే ఉంటుంది. 3 కేజీల పైన బరువు ఉంటుందని కూడా అయితే చెప్పారు. దీని వయసు కూడా సంవత్సరం లోపే ఉంటుందని అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి 8,000 రూపాయలకి అయితే చెప్పారు. దీనిలో కూడా కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుంది. కోడిపుంజుని అయితే చూసుకోవచ్చు, చాలా బాగుంది. ఇప్పుడు చూస్తున్న ఈ ఎర్రనెమల్ని కూడా బ్రదర్ అయితే తీసుకుని వచ్చారు. దీని హైట్ కూడా 22 పైన అయితే ఉంటుంది. దగ్గర దగ్గర 23 వరకు అయితే ఉండొచ్చు. దీని బరువు 3.5 కేజీల వరకు ఉంటుందని అయితే చెప్పారు. మంచి మెటవాటానికి సంబంధించినటువంటి టూ టాప్ క్వాలిటీ కోడిపుంజుకి అయితే చెప్పడం జరిగింది బ్రదర్ అయితే. దీని వయసు వచ్చేసి సంవత్సరం పైనే ఉంటుందని అయితే చెప్పారు. దీని ధర మార్కెట్లో మనకి బ్రదరు 16,000 రూపాయలుగా చెప్పడం జరిగింది. ఈ 16,000 రూపాయల ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. పుంజు వాటం అయితే చూసుకోవచ్చు, చాలా బాగుంది. రెడీ కండిషన్లో ఉన్నటువంటి కోడిపుంజు. ఈ కోడిపుంజును కూడా ఆ బ్రదర్ అయితే తీసుకొని వచ్చారు. ఇది కూడా మంచి మెట్టవాటానికి సంబంధించినటువంటి తూర్పు జాతి కోడిపుంజుకి అయితే చెప్పారు. సన్నటి మొహం కలిగినటువంటి కోడిపుంజు, చాలా స్పీడ్ ఉన్నటువంటి కోడిపుంజుగా కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. దీని హైట్ వచ్చేసి 23 వరకు అయితే ఉంటుంది. 3.5 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు సంవత్సరంన్నర వరకు ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్తున్నారు. దీని ధర వచ్చేసి 20,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధరలో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుంది. నంబర్ చెప్పండి బ్రదర్.
87900
87900 75613.
75613.
ఈ 4 కోడిపుంజులు కూడా ఇప్పుడు నంబర్ ఎవరైతే చెప్పారో ఆ బ్రదర్ అయితే తీసుకొని వచ్చారు. కావాల్సిన వాళ్ళు ఆ బ్రదర్కి అయితే కాల్ చేయొచ్చు.
బ్రదర్ అయితే మంచి రెడీ కండిషన్లో ఉన్నటువంటి టాప్ క్వాలిటీ పసుమగల కాకిడాగనైతే తీసుకుని వచ్చారు. దీని హైట్ అనేది 23 దగ్గరగా అయితే ఉండొచ్చు.
23 తగ్గ పెరిగి
బరువు ఎంత ఉంటుందన్న?
3.
3 కేజీలు ఉంటుంది. వయసు? దీని వయసు వచ్చేసి 14 నెలలుగా ఉంటుందని అయితే బ్రదర్ చెప్తున్నారు. కోడిపుంజుని అయితే చూసుకోవచ్చు, రెడీ కండిషన్లో ఉన్నటువంటి కోడిపుంజు. దీని ధర వచ్చేసి మార్కెట్లో మనకి 6,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. పుంజునైతే చూసుకోవచ్చు, చాలా బాగుంది. తెల్లకాళ్ళు తెల్ల కన్ను కలిగినటువంటి కోడిపుంజు. ఇక్కడ బ్రదర్ అయితే ఒక రసంగినైతే తీసుకుని వచ్చారు. దీని హైట్ అనేది 24 దగ్గర దగ్గరగా ఉండొచ్చు అని అయితే చెప్పారు. 3.5 కేజీల వరకు బరువు ఉంటుందని కూడా అయితే చెప్పారు. సంక్రాంతికి అయితే 2 టాప్గా రెడీ అవుతుందని అయితే చెప్తున్నారు. కోడి పుంజుని అయితే చూసుకోవచ్చు, చాలా బాగుంది. దీని ధర వచ్చేసి బ్రదరు 7,000 రూపాయలుగా చెప్పడం జరిగింది. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. పుంజు క్వాలిటీని అయితే చూసుకోవచ్చు, చాలా బాగుంది. ఇప్పుడు చూస్తున్న ఈ పుంజు రంగు వచ్చేసి మనం నల్లకట్టు అబ్రాస్గా అయితే చెప్పుకోవచ్చు. పర్ఫెక్ట్ నల్లకట్టు అబ్రాస్గా అయితే ఈ కోడి పుంజుని అయితే చెప్పుకోవచ్చు. దీని హైట్ అనేది 23 వరకు అయితే ఉంటుంది. 3.5 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. ఇంకా సంవత్సరం వయసు కలిగినటువంటి పట్టపుంజుగానే అయితే చెప్పారు. సంక్రాంతికి అయితే చాలా టాప్గా రెడీ అవుతుందని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి 13,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. పుంజు క్వాలిటీని అయితే చూడొచ్చు, చాలా బాగుంది పుంజు క్వాలిటీ అయితే. ఇంతకు ముందు చూసినటువంటి రెండు కోడి పుంజులను ఎవరైతే తీసుకొచ్చారో ఈ కోడి పుంజును కూడా ఆ బ్రదర్ అయితే తీసుకొని వచ్చారు. ఫుల్ రెచ్చివాటానికి సంబంధించినటువంటి పసుమగల సీతువా ఇదైతే. దీని హైట్ వచ్చేసి 23 పైన అయితే ఉంటుంది. 4 కేజీల వరకు బరువు ఉంటుందని కూడా చెప్పారు. ఇది సంక్రాంతికి యూస్ఫుల్గా ఉంటుందని అయితే బ్రదర్ చెప్తున్నారు. అదేవిధంగా బ్రీడర్గా కూడా చాలా బాగుంటుందని అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి మార్కెట్లో మనకి 13,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. కోడిపుంజు వాటం అయితే చూసుకోవచ్చు, చాలా బాగుంది. ఈ బ్రదర్ అయితే ప్రతి వారం కూడా మనకి ఆదివారం విజయవాడ మార్కెట్కి, అదేవిధంగా శుక్రవారం నల్లపాడు మార్కెట్కి అయితే కోడి పుంజుల్ని తీసుకొని వస్తూ ఉంటారు. బ్రదర్ యొక్క నంబర్ అయితే అడిగి తెలుసుకుందాం, కావాల్సిన వాళ్ళు అయితే ఫోన్ చేయండి. అన్న నంబర్ చెప్పండి అన్న.
8464077 422.
8464077422. ఇది బ్రదర్ యొక్క నంబరు. బ్రదర్ అయితే మనకి శుక్రవారం అదేవిధంగా ఆదివారం అయితే మార్కెట్లకి కోడి పుంజుల్ని తీసుకొని వస్తూ ఉంటారు. బ్రదర్ తీసుకొచ్చినటువంటి బ్రదరే ఈ అబ్రాస్ పుంజుని కూడా అయితే తీసుకొని వచ్చారు. దీని హైటు 22 వరకు అయితే ఉంటుంది. 3.5 కేజీల వరకు బరువు ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. పుంజు క్వాలిటీ అయితే చూసుకోవచ్చు. ఇది కూడా సజ్జలో ఉన్నటువంటి కోడి పుంజ. దీని వయసు కూడా సంవత్సరంన్నర లోపు ఉంటుందని అయితే చెప్తున్నారు. దీని ధర వచ్చేసి బ్రదర్ 7,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధరలు అనేవి ఫిక్స్డ్ ధరలు అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు.
బ్రదర్ అయితే కక్కెర పెట్టమారి కోడిపుంజుని అయితే సేల్కి అయితే తీసుకుని వచ్చారు. దీని హైట్ అనేది 22 వరకు అయితే ఉంటుంది. 3.5 నుంచి 4 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. సంవత్సరంన్నర లోపు వయసు కలిగినటువంటి కోడిపుంజు ఇదైతే. దీని ధర వచ్చేసి మార్కెట్లో బ్రదర్ మనకి 9,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. తోక అయితే కొంత సజ్జలో ఉందని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. బ్రదర్ యొక్క నంబర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే బ్రదర్కి అయితే కాల్ చేసి అడగొచ్చు. అన్న నంబర్ చెప్పండి అన్న.
8121 998 661.
8121 998 661. ఇది బ్రదర్ యొక్క నంబరు. కావాల్సిన వాళ్ళైతే బ్రదర్కి కాల్ చేయొచ్చు. మనకి ప్రతి శుక్రవారం ఆదివారం కోడిపుంజులు తీసుకొచ్చే బ్రదర్ అయితే ఈ కోడిపుంజులను అయితే తీసుకొని వచ్చారు. దీని రంగు వచ్చేసి కోడి కాకిడాగ్ అయితే చెప్పారు. ఫుల్ రెడీ కండిషన్లో ఉన్నటువంటి కోడిపుంజు. దీని హైట్ వచ్చేసి 22 వరకు అయితే ఉంటుంది. 3.5 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. మంచి వాటం కలిగినటువంటి కోడిపుంజు. పుంజు క్వాలిటీ అయితే చూసుకోవచ్చు. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి 11,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. పుంజు రంగు వచ్చేసి మనకి పసిమిగల సీతువాగా అయితే చెప్పారు. దీని హైట్ అనేది 24 వరకు అయితే ఉంటుంది. 4 కేజీల వరకు బరువు ఉంటుందని కూడా అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. ఫుల్ మెట్టవాటానికి సంబంధించినటువంటి తూర్పు జాతి పుంజుగా అయితే చెప్పారు. రెడీ కండిషన్లో ఉన్నటువంటి కోడి పుంజు ఇదైతే. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి మార్కెట్లో 15,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు. పుంజు క్వాలిటీ అయితే చూసుకోవచ్చు. టూ టాప్ క్వాలిటీ కలిగినటువంటి కోడి పుంజు. ఇప్పుడు చూస్తున్న ఈ పుంజు రంగు వచ్చేసి మనకి కోడి పచ్చకాగ్గా వస్తుందని అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. దీని హైట్ అనేది 23 పైన అయితే ఉంటుంది. 4.5 కేజీల వరకు బరువు ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. సంవత్సరంన్నర వరకు వయసు కలిగినటువంటి కోడిపుంజు. ఇప్పటికిప్పుడు తీసుకొని వెళ్ళైతే దీన్ని వాడుకునే విధంగా అయితే కోడిపుంజు ఉంది. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి 15,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధరలో కూడా కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుంది. పుంజునైతే చూసుకోవచ్చు. ఫుల్ కండిషన్లో ఉన్నటువంటి కోడిపుంజు. ఈ మూడు కోడి పుంజులకి సంబంధించి బ్రదర్ యొక్క నంబర్ అయితే అడిగి తెలుసుకుంటాను. కావాల్సిన వాళ్ళు అయితే బ్రదర్ కాల్ చేయొచ్చు. బ్రదర్ దగ్గర ఇవే కోడి పుంజులు కాకుండా ఇంటి దగ్గర అయితే మకాన్లో ఇంకా కోడి పుంజులు అయితే ఉన్నాయి. అన్న నంబర్ చెప్పన్నా.
Number 970 10 970 88.
970 10 970 88. ఇది బ్రదర్ యొక్క నంబరు. కావాల్సిన వాళ్ళు అయితే బ్రదర్కి కాల్ చేయొచ్చు. బ్రదర్ అయితే ఇక్కడికి మంచి రెచ్చవాటం కలిగినటువంటి సీత్వాన్ని అయితే తీసుకొని వచ్చారు. పుంజునైతే చూసుకోవచ్చు. చాలా టూ టాప్ క్వాలిటీగా అయితే ఉంది. రెడీ కండిషన్ అనమాట. మెడ దగ్గర కొంత అయితే సజ్జలో ఉందని అయితే చెప్పడం జరిగింది. దీని హైట్ వచ్చేసి 24 వరకు అయితే ఉంటుంది. 3.5 నుంచి 4 కేజీల వరకు బరువు ఉంటుందని కూడా అయితే బ్రదర్ చెప్పారు. దీని ధర వచ్చేసి 20,000 రూపాయలకి అయితే చెప్పారు. దీనిలో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుంది. పుంజు యొక్క తపిని వీడియో చూసుకొని అయితే కొనుక్కోవచ్చు మార్కెట్లో.
ఈ పుంజురంగు వచ్చేసి మనకి పచ్చగగ్గ అయితే వస్తుంది. 22 వరకు హైట్ ఉంటుందని అయితే చెప్పడం జరిగింది. 3.5 కేజీల వరకు బరువు ఉంటుందని కూడా చెప్పారు. సంవత్సరం వరకు వయసు కలిగినటువంటి కోడిపుంజు. ఇది కూడా రెడీ కండిషన్లో ఉన్నటువంటి కోడిపుంజే. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి 10,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధరలో కూడా కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుంది. ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. ఈ పుంజురంగు వచ్చేసి మనకి పింగ్లాగా అయితే చెప్పడం జరిగింది. 24 వరకు హైట్ ఉన్నటువంటి పింగ్ల. ఇది కూడా రెడీ కండిషన్లో ఉన్నటువంటి కోడి పుంజుగానే అయితే చెప్పుకోవచ్చు. దీని బరువు వచ్చేసి 4 కేజీల వరకు ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్తున్నారు. దీని ధర వచ్చేసి మనకి 15,000 రూపాయలుగా చెప్పడం జరిగింది. దీనిలో కూడా కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుంది. ఇంకా పట్టపిల్లగానే అయితే చెప్తున్నారు బ్రదర్ అయితే. ఈ పుంజురంగు వచ్చేసి మనకి తెల్ల కక్కెరగా అయితే చెప్పడం జరిగింది బ్రదరు. 22 వరకు హైట్ ఉన్నటువంటి తెల్ల కక్కెర అనమాట. ఇది కూడా ఫుల్ రెడీ కండిషన్లో ఉన్నటువంటి కోడిపుంజుగానే అయితే చెప్పారు. దీని వయసు వచ్చేసి సంవత్సరంన్నర వరకు ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి మార్కెట్లో మనకి 13,000 రూపాయలకి అయితే చెప్పారు. దీనిలో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుంది. బ్రదర్ అయితే మంచి మెటవాటానికి సంబంధించినటువంటి కెక్కరాయి కోడిపుంజుని అయితే సేల్కి తీసుకొని వచ్చారు. దీని వాటాన్ని అయితే చూసుకోవచ్చు. హైట్ అనేది 23 వరకు అయితే ఉంటుంది. 4 కేజీల దగ్గర దగ్గరగా బరువు ఉండొచ్చు. అన్న, దీని వయసు ఎంత అన్న?
18 నెలలు.
18 నెలలు వయసు కలిగినటువంటి కోడిపుంజుకి అయితే చెప్పడం జరిగింది బ్రదర్ అయితే. దీని ధర అని చెప్పారన్నా?
13,000.
13,000. ఫైనల్గా ఎంతకి ఇస్తారన్నా?
కొద్దిగా ఒక 2,000 అటు.
ఒక 2,000 అటు ఇటుగా అయితే ఇస్తానని చెప్తున్నారు. ఫైనల్గా ఇస్తే అయితే బ్రదర్ 11,000కి ఇచ్చేలా అయితే ఉన్నారు. పుంజు వాటం అయితే చూసుకోవచ్చు, చాలా బాగుంది. ఇక్కడ మార్కెట్కి అయితే అంకుల్ ఒక 2 కోడి పుంజులను అయితే తీసుకొని వచ్చారు. దీని రంగు వచ్చేసి కోడి రసంగా అయితే చెప్పొచ్చు. తెల్లకన్ను తెల్లకళ్ళు కలిగినటువంటి కోడి పుంజు. దీని హైట్ అనేది 22 వరకు అయితే ఉంటుంది. 3 కేజీల పైనే బరువు ఉంటుంది. అంకుల్ వయసు ఎంత ఉంటుంది దీన్ని?
సంవత్సరం.
సంవత్సరం వయసు కలిగినటువంటి కోడి పుంజు. దీని ధర వచ్చేసి 3,500 రూపాయలకి అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా అంకుల్ అయితే మరొక కోడి పుంజును కూడా అయితే తీసుకొచ్చారు. ఇది వచ్చేసి డాగ్ అయితే చెప్పొచ్చు. దీని హైటు 22 పైన అయితే ఉంటుంది. ఇది కూడా 3 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పొచ్చు. దీని వయసు సంవత్సరం ఉంటుందా అంకుల్?
రెండు.
దీని వయసు కూడా సంవత్సరం వరకు ఉంటుందని అయితే చెప్పారు. దీని ధర కూడా 3,500 రూపాయలుగానే చెప్పారు. జత 7,000 రూపాయలకి ఇచ్చేస్తానని అయితే అంకుల్ చెప్పడం జరిగింది. ఇక్కడైతే బ్రదరు మంచి 2 టాప్ క్వాలిటీ అబ్రాస్ కోడిపుంజుని అయితే తీసుకొని వచ్చారు. దీని హైట్ అనేది 22 వరకు అయితే ఉంటుంది. ఫుల్ టైట్ బాడీ ఉన్నటువంటి కోడిపుంజుకి అయితే చెప్పుకోవచ్చు. రెడీ కండిషన్లో ఉన్నటువంటి కోడిపుంజ ఇదైతే.
దీని బరువు వచ్చేసి అయితే 4 కేజీల వరకు ఉంటుంది. వయసు వచ్చేసి సంవత్సరంన్నర పైనే ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు వచ్చేసి సంవత్సరంన్నర పైనే ఉంటుందని అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. దీని యొక్క తపిని వీడియో అయితే టాప్ క్వాలిటీలో అయితే ఉంది. బ్రదర్ దీని ధర వచ్చేసి మనకి 17,000 రూపాయలుగా చెప్పడం జరిగింది. ఈ ధరలో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుంది. పుంజునైతే చూసుకోవచ్చు, చాలా బాగుంది. కోడి పుంజు అయితే రెడీ కండిషను, తీసుకెళ్ళిపోయి ఇప్పుడే యూజ్ చేసుకోవడానికి ఉపయోగపడేటటువంటి కోడిపుంజు ఇదైతే.
9963.
ఈ కోడిపుంజు ఓనర్ యొక్క నంబర్ అయితే చెప్పడం జరుగుతుంది. కావాల్సిన వాళ్ళు అయితే బ్రదర్కి కాల్ చేయొచ్చు. బ్రదర్ నంబర్ చెప్పండి.
9963 131 606.
9963 131 606. ఇది బ్రదర్ యొక్క నంబరు. కావాల్సిన వాళ్ళు అయితే బ్రదర్కి కాల్ చేయొచ్చు. బ్రదర్ అయితే మార్కెట్కి ఒక మంచి ఎర్ర బ్రాస్ కోడిపుంజుని అయితే సేల్కి తీసుకొని వచ్చారు. దీని హైట్ అనేది 24 వరకు అయితే ఉంటుంది. 3.5 నుంచి 4 కేజీల పైనే బరువు ఉంటుందని అయితే చెప్పడం జరిగింది. దీని వయసు వచ్చేసి సంవత్సరం లోపే అయితే ఉంటుంది. బ్రదర్ దీని ధర అని చెప్పారు?
7,000.
7,000. ఫైనల్గా ఎంతకైతే ఇస్తారు?
6.5.
6.5కి అయితే ఫైనల్గా ఇస్తానని అయితే చెప్తున్నారు. బ్రదర్ మీ నెంబర్ చెప్తారా?
85 23 8523 04 2222.
85 8523 04 2222. ఇది బ్రదర్ యొక్క నెంబరు. కావాల్సిన వాళ్ళైతే బ్రదర్కి కాల్ చేయొచ్చు. నంబర్ ఇచ్చారు ఆ బ్రస్ కోడిపుంజుని తీసుకొచ్చినటువంటి బ్రదరు. ఆ బ్రదర్ అయితే ఈ కోడిపుంజుని కూడా అయితే తీసుకొని వచ్చారు. దీని రంగు అనేది మనకి కాకినమలగా అయితే చెప్పడం జరిగింది. కోడి కాకినమలగా అయితే వస్తుంది. దీని హైట్ అనేది 22 పైన అయితే ఉంటుంది. 3.5 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పడం జరిగింది. ఇది కూడా మంచి క్వాలిటీ కలిగినటువంటి కోడిపుంజే, రెడీ కండిషన్లో అయితే ఉంది. కోడిపుంజ అయితే తీసుకెళ్ళిపోయి వెంటనే దీన్ని అయితే వాడుకోవచ్చు కోడిపుంజుని అయితే. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి 10,000 రూపాయలుగా చెప్పడం జరిగింది. ఈ ధరలో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుంది. పుంజునైతే చూసుకోవచ్చు. ఈ పుంజు రంగు వచ్చేసి మనం నెమలిగైతే చెప్పొచ్చు. దీని హైట్ అనేది 23 వరకు అయితే ఉంటుంది. 3.5 కేజీల వరకు బరువు ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. సంవత్సరంన్నర వయసు కలిగినటువంటి కోడిపుంజు, ఫుల్ రిచ్ వాటం అనమాట. తోకైతే కొంత సజ్జలో ఉంది, దానివల్ల తోక అలా అయితే కనిపిస్తుంది. కానీ రెడీ కండిషన్లో ఉన్నటువంటి కోడిపుంజే. దీని ధర వచ్చేసి బ్రదర్ 12,000 రూపాయలకి అయితే చెప్పారు.
ఏమొచ్చినాయి సైజు?
బ్రదర్ అయితే మార్కెట్కి మంచి కోడిపుంజుని అయితే తీసుకొని వచ్చారు. దీని రంగు వచ్చేసి ఎర్ర బ్రాస్కి అయితే చెప్పొచ్చు. మంచి రెచ్చివాటానికి సంబంధించినటువంటి కోడిపుంజుకి అయితే చెప్తున్నారు. పర్ఫెక్ట్ ఎర్ర బ్రాస్ అనమాట ఇది. దీని హైట్ అనేది 23 పైన అయితే ఉంటుంది. 4.5 కేజీల వరకు బరువు ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్తున్నారు. సంవత్సరం పైన వయసు కలిగినటువంటి కోడిపుంజు ఇదైతే. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి 17,000 రూపాయలుగా చెప్పడం జరిగింది. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. పుంజు వాటం అయితే చూసుకోవచ్చు. మొత్తం రెడీ కండిషన్లో ఉన్నటువంటి కోడిపుంజు.
ఇప్పుడు చూస్తున్న ఈ పుంజు రంగు వచ్చేసి ఎర్ర బ్రాస్గా అయితే చెప్పొచ్చు, లేదా ఎర్ర మైలాగా కూడా చెప్పొచ్చు అని అయితే బ్రదర్ చెప్తున్నారు. దీని హైట్ అనేది 22 పైన అయితే ఉంటుంది. 3.5 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. సంవత్సరం పైన వయసు కలిగినటువంటి కోడి పుంజుగా అయితే చెప్తున్నారు. ఫుల్ రెడీ కండిషన్లో ఉన్నటువంటి కోడి పుంజే. కోడి పుంజునైతే చూసుకోవచ్చు, ఫుల్ టెంపర్లో అయితే ఉంది. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి 6,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. అదేవిధంగా ఈ బ్రదర్ అయితే మరొక 3 కోడి పుంజులను కూడా అయితే తీసుకొని వచ్చారు. దీని రంగు వచ్చేసి కాకినామలగా అయితే చెప్పొచ్చు. దీని హైట్ అనేది 24 దగ్గరగా అయితే ఉంటుంది. 4 కేజీల పైన బరువు ఉంటుందని కూడా అయితే బ్రదర్ చెప్తున్నారు. ఇది కూడా రెడీ కండిషన్లో ఉన్నటువంటి కోడిపుంజుగానే అయితే బ్రదర్ చెప్పారు. దీని వయసు సంవత్సరంన్నర వరకు అయితే ఉంటుంది. దీని క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి 8,000 రూపాయలుగా చెప్పడం జరిగింది. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. పుంజు అయితే చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి ఈ కాకిడాగను కూడా బ్రదర్ అయితే తీసుకొని వచ్చారు. చూడొచ్చు, నల్ల కన్ను నల్ల కాళ్ళు కలిగినటువంటి కోడిపుంజు ఇదైతే. దీని హైటు 22 వరకు అయితే ఉంటుంది. 3 కేజీల పైన బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు కూడా సంవత్సరం వరకు ఉంటుందని అయితే బ్రదర్ చెప్తున్నారు. ఇది కూడా రెడీ కండిషన్లో ఉన్నటువంటి కోడిపుంజే. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి 5,000 రూపాయలుగా చెప్పడం జరిగింది. ఈ ధరలో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుంది. ఈ కోడిపుంజు రంగు వచ్చేసి మనము రసంగా అయితే చెప్పొచ్చు. దీని హైట్ అనేది 22 వరకు అయితే ఉంటుంది. దీని హైటు 22 పైన అయితే ఉంటుంది. ఈ కోడిపుంజు రంగు వచ్చేసి మనం రసంగా అయితే చెప్పొచ్చు. దీని హైట్ అనేది 22 వరకు అయితే ఉంటుంది. 3 కేజీల వరకు బరువు ఉంటుందని కూడా అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. మంచి మెటవాటానికి సంబంధించినటువంటి కోడిపుంజుగానే బ్రదర్ అయితే చెప్తున్నారు. దీని ధర వచ్చేసి బ్రదరు 6,500 రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధరలో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుంది. బ్రదర్ యొక్క నంబర్ అయితే అడిగి తెలుసుకుందాము. కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే బ్రదర్కి అయితే కాల్ చేయొచ్చు. బ్రదర్ అన్న నంబర్ చెప్పు. ఓకే, బ్రదర్ అయితే నంబరు ఇవ్వడానికి ఇష్టపడలేదు. మార్కెట్కి వచ్చినట్లయితే మార్కెట్లో చూసి కోడిపుంజులను అయితే తీసుకోవచ్చు. ఇప్పుడు చూపించే కోడిపుంజులను అయితే బ్రదర్ మనకి నల్లపాడు మార్కెట్కి కానీ అదేవిధంగా ఇక్కడ విజయవాడ మార్కెట్కి కానీ చాలా ఎక్కువ కోడిపుంజులను అయితే తీసుకొని వస్తూ ఉంటారు. ఇప్పుడు చూస్తున్న ఈ కోడిపుంజు రంగు వచ్చేసి నల్ల సవలాగా అయితే చెప్పడం జరిగింది. దీని హైట్ అనేది 23 పైన అయితే ఉంటుంది. 4 కేజీల వరకు బరువు ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పారు. సంవత్సరం వయసు కలిగినటువంటి కోడిపుంజు. దీని ధర వచ్చేసి బ్రదరు 6,500 రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధరలో కూడా కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుంది, మాట్లాడైతే తీసుకోవచ్చు ధర అనేది. ఇప్పుడు చూస్తున్న ఈ పుంజు రంగు వచ్చేసి బ్రదర్ మనకి నెమలగైతే చెప్పడం జరిగింది. కాకి నెమలగైతే వస్తుంది. దీని హైట్ అనేది 22 వరకు అయితే ఉంటుంది. 5 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. సంవత్సరంన్నర పైన వయసు కలిగినటువంటి కోడిపుంజు. దీని ధర వచ్చేసి బ్రదరు 7,000 రూపాయలుగా చెప్పడం జరిగింది. ఈ ధరలో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుంది.
అదేవిధంగా బ్రదరు ఈ కోడి పుంజును కూడా అయితే తీసుకొని వచ్చారు. దీని రంగు వచ్చేసి కాకిడాగ్ అయితే చెప్పడం జరిగింది. దీని హైట్ కూడా 22 పైన అయితే ఉంటుంది. 4.5 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. నల్ల కన్ను నల్ల కాళ్ళు కలిగినటువంటి కోడిపుంజు రెడీ కండిషన్లో అయితే ఉంది. కోడిపుంజుని అయితే ఇప్పటికిప్పుడు తీసుకుని వెళ్ళి అయితే కోడిపుంజుని యూజ్ చేసుకోవచ్చు. దీని ధర వచ్చేసి బ్రదరు 7,000 రూపాయలకైనా అయితే చెప్పారు. దీనిలో కూడా డిస్కౌంట్ అయితే ఉంటుంది. అదేవిధంగా బ్రదరు ఈ ఎర్ర నెమలిని కూడా అయితే తీసుకొని వచ్చారు. దీని హైట్ అనేది 23 వరకు అయితే ఉంటుంది. 4 కేజీల వరకు బరువు ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్తున్నారు. సంవత్సరం లోపు వయసు కలిగినటువంటి పట్టపుంజుగా అయితే చెప్పారు. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి 8,000 రూపాయలకి అయితే చెప్పారు. దీనిలో డిస్కౌంట్ ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్తున్నారు. బ్రదర్ అయితే ఈ అబ్రాసన్ కూడా అయితే సేల్కి అయితే తీసుకొని వచ్చారు. దీని హైట్ అనేది 22 పైన అయితే ఉంటుంది. 4 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. సజ్జలో ఉన్నటువంటి కోడి పుంజ సంక్రాంతికి అయితే రెడీ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. పుంజునైతే చూసుకోవచ్చు. సంవత్సరంన్నర పైన వయసు కలిగినటువంటి కోడి పుంజు. దీని ధర వచ్చేసి బ్రదరు 11,000 రూపాయలుగా చెప్పడం జరిగింది. ఈ ధరలో కూడా డిస్కౌంట్ ఉంటుందని అయితే బ్రదర్ చెప్తున్నారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి నెమలను కూడా బ్రదర్ అయితే తీసుకొని వచ్చారు. దీని హైట్ 23 వరకు అయితే ఉంటుంది. ఇది కూడా 4 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. మెటవాటానికి సంబంధించినటువంటి కోడిపుంజుగానే బ్రదర్ అయితే చెప్తున్నారు. దీని ధర వచ్చేసి బ్రదర్ 12,000 రూపాయలుగా చెప్పడం జరిగింది. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. బ్రదర్ యొక్క నంబర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కావాల్సిన వాళ్ళైతే బ్రదర్కి కాల్ చేయొచ్చు. బ్రదర్ యొక్క ఇంటి దగ్గర కూడా ఎప్పుడు కూడా మనకి ఒక 40-50 కోడిపుంజులు అయితే అందుబాటులో ఉంటాయని అయితే చెప్తున్నారు. మీరు బ్రదర్కి కాల్ చేసినట్లయితే వాట్సాప్లో మీకు ఆ కోడిపుంజుల వివరాలు అనేది పంపించడం జరుగుతుంది. అన్న నంబర్ చెప్పండి.
99082.
99082
2 86 551.
86 551. ఇది బ్రదర్ యొక్క నంబరు. కావాల్సిన వాళ్ళైతే కాల్ చేయొచ్చు. మంచి క్వాలిటీ కలిగినటువంటి పసిమగల సీతువా కోడిపుంజుని అయితే సేల్కి అయితే తీసుకుని వచ్చారు. దీని హైట్ అనేది 23 వరకు అయితే ఉంటుంది. 4 కేజీల దగ్గర దగ్గరగా బరువు ఉండొచ్చు. అదేవిధంగా దీని వయసు వచ్చేసి అన్న దీని వయసు ఎంత అన్నా? 14 నెలలు వయసు కలిగినటువంటి కోడి పుంజుగా అయితే చెప్పారు. ధర అని చెప్పారన్నా? 13,000 రూపాయలకి అయితే చెప్పడం జరిగింది. దీని యొక్క ధర 12,000 రూపాయలకి అయితే ఫైనల్గా ఇస్తానని అయితే చెప్తున్నారు. పుంజునైతే చూసుకోవచ్చు, చాలా బాగుంది. రెడీ కండిషన్లో ఉన్నటువంటి కోడి పుంజు. ఇక్కడికి ఒక బ్రదర్ అయితే మార్కెట్కి మంచి ఎర్ర బ్రాస్ని అయితే తీసుకుని వచ్చారు. దీంతోపాటు మరొక 4 కోడి పుంజులను కూడా అయితే తీసుకుని వచ్చారంట. కానీ మనం వచ్చే టైంకి ఆ నాలుగిటిని సేల్స్ చేయడం జరిగింది. దీని హైట్ వచ్చేసి 24 పైన అయితే ఉంటుంది. 4 నుంచి 5 కేజీల మధ్యలో బరువు ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్తున్నారు. దీని వయసు ఎంత ఉంటుందన్న?
15 నెలలు.
15 నెలలు వయసు కలిగినటువంటి కోడిపుంజుగా అయితే చెప్తున్నారు. ధర అని చెప్పారు?
15,000.
15,000 అయితే దీని ధరగా చెప్పారు. ఫైనల్గా ఎంతకి ఇస్తారన్న?
10 ఇచ్చా.
10.
13 చెప్పారా? చెప్పావా? సరే, 12 చెప్తాను.
12,000 రూపాయలకైతే ఫైనల్గా ఇస్తానని అయితే చెప్తున్నారు. బ్రదర్ యొక్క నెంబర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. బ్రదర్ దగ్గర సేమ్ క్వాలిటీలో చాలా కోడిపుంజులు ఉంటాయని కూడా చెప్తున్నారు. అన్న నంబర్ చెప్పండి.
897.
897.
807.
807.
1805.
1805. ఇది బ్రదర్ యొక్క నంబరు. కావాల్సిన వాళ్ళైతే బ్రదర్కి కాల్ చేయొచ్చు.